అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చ్ పదహారు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు పొట్టి శ్రీరాములు జయంతి మరియు టీకా దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాలు. తిథి బహుళ విధియ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి తదియ. నక్షత్రం హస్తా నక్షత్రం ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. యోగం వృద్ధి పగలు ఒంటి గంట పదహారు నిమిషాల వరకు, తదుపరి ధ్రువం. కరణం గరజి పగలు రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు, తదుపరి భద్ర. శుభ సమయములు ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జము సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. అమృత గడియలు తెల్లవారితే ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల లగాయతు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.